Hi, hello, నమస్తే, welcome to six nine T V. ఈ రోజు అయితే మనం ఈశాన్య బజార్ ఇసామియా బజార్ కి వచ్చేసామండి. ఇక్కడైతే రాముల వారి కళ్యాణం చూడ్డానికి వచ్చేసాము. సీతారాముల కళ్యాణం రంగరంగ వైభవంగా జరగబోతోంది. ఇక్కడైతే చాలా మంది భక్తులు వచ్చారు. సో ఇక్కడ మనం అందరితో మాట్లాడేద్దాము, కమిటీ మెంబర్స్ తో, ఇక్కడ వచ్చిన భక్తులతో అందరితో మాట్లాడేద్దాము. ఆ, ఇక్కడైతే మరి కొంతమంది భక్తులు ఉన్నారు. ఇక్కడ చాలా మంది వచ్చారు. కమిటీ వాళ్ళందరూ చాలా బాగా చేస్తున్నారు కళ్యాణం. సో ముందుగా అయితే మనం మాట్లాడేద్దాము, ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చారు, వారి పేరేంటి, అసలు ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు, ఇవన్నీ వారి మాటల్లోనే తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు మమత అండి.
మమతా గారు, చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు ఇక్కడికి?
నేను చిన్నప్పటి నుంచి వస్తున్నానండి. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు ఇక్కడ. నేను కర్నూలు నుంచి వచ్చాను. మాది కర్నూలు.
ఓకే, కర్నూలు. ఓకే, ఎన్ని ఆ, ఎలా జరుగుతోంది ప్రతి సంవత్సరం ఇక్కడ?
చాలా బాగా చేస్తారండి ఇక్కడంతా ఇసామియా బజార్లో. కర్నూలు నుంచి వచ్చాను నేను. మా అమ్మ వాళ్ళు ఉంటారు ఇక్కడ. అందుకని చిన్నప్పటి నుంచి అలవాటు నాకు ఇక్కడ రావడం. ఇక్కడ మిస్ అవుతే నేను ఏదో మిస్ అయిన ఫీలింగ్ ఉంటుంది.
ప్రతి సంవత్సరం రాముల వారి కళ్యాణం గురించి కర్నూలు నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు.
తప్పకుండా వస్తాను. వస్తాను.
చెప్పండి మేడం, రాముడి గురించి మీ మాటల్లో ఏదైనా చెప్తారా?
మాకు ప్రతిదీ ఇక్కడ ఏది కోరుకుంటే అది తప్పకుండా నెరవేరుతుందండి. అందుకే మాకు ఖచ్చితమైన నమ్మకం ఇక్కడికి రా- రావాలని. అందుకే వచ్చి ఏది అనుకుంటే అది జరుగుతుందని మా నమ్మకం అండి.
Okay, right. Madam, మీ పేరు?
మాధవి.
మాధవి గారు, చెప్పండి, ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు ఇక్కడికి?
Twenty years.
Twenty years. ఎలా జరుగుతోంది ఇక్కడ అంతా?
ఇప్పుడైతే అన్ని గుళ్ళల్లో అవుతున్నాయి కానీ ముందు స్టార్ట్ చేసింది అయితే ఇక్కడ స్టేజ్ పైననే కళ్యాణం అనేది.
ఓకే,
ఇక మా మ్యారేజ్ అయినప్పటి నుండి నేను ఇక్కడనే వస్తాను. లేదు,
ఏమన్నా మీ మాటల్లో చెప్తారా sriramanavami గురించి?
ఇక అది జగత్ కళ్యాణము రాముల వారిదే అంటే అది చూసి మనం అందరం కూడా అలాగే ఉండాలి అనేసి కోరుకుంటాం ప్రతి ఒక్కరు జంట.
ప్రతి ఒక్క జంట కూడా రాముల వారి జంటలా ఉండాలి అనుకుంటారు, అదైతే నిజము. సో ఇంకా చాలా మంది ఉన్నారు, మనం అందరితో మాట్లాడేద్దాము. ఓకే, ఇక్కడైతే మనతో పాటు కొత్త జంట ఉన్నారు. సో ఒకసారి వారితో మాట్లాడేద్దాము. వాళ్ళ కళ్యాణం కూడా రీసెంట్ గా అయింది, రాముల వారి కళ్యాణానికి వచ్చేసారు. ఒకసారి వారి డీటెయిల్స్ ఏంటో అడుగుదాం. మీ పేరు?
టి సురేందర్.
ఓకే, ఎన్ని రోజులైంది మీ పెళ్ళయి? ఎన్ని ఏళ్ళయింది? ఎన్ని నెలలైంది? ఎన్ని రోజులైంది?
ఎయిట్ మంత్స్ అవుతుంది మా మ్యారేజ్ అయ్యి.
ఓకే, ఆ రాముల వారి కళ్యాణం అంటే ఆ, మీ పేరు?
శ్రీలేఖ.
శ్రీలేఖ. ఆ, ర- ప్రతి ఒక్కరికి కూడా ప్రతి అమ్మాయి కోరుకునేది ఏంటంటే నాకు రాముడు లాంటి భర్త కావాలి అనుకుంటారు. సో ఇప్పుడు మీకు ఆల్రెడీ ఎయిట్ మంత్స్ అయింది కదా, మీకు రాముడు లాంటి భర్త వచ్చాడు అని అనుకుంటున్నారా?
అవును, అనుకుంటున్నా.
ఆ, మీరు కోరుకున్న భర్తే వచ్చాడా?
ఉమ్.
మా love marriage.
Love marriage, okay. అయితే లవ్ మ్యారేజ్ లో కూడా ఎంత అదృష్టం అన్నమాట, రాముడినే చూసుకొని చేసుకుంది. ఎక్కడ ఉంటున్నారు ఇక్కడ? ఏ ఏ ఏరియా?
బ్యాక్ సైడ్ ఇదే ఏరియా మనది.
ఇదే ఏరియా. ఎన్నేళ్ళు పెళ్లికి ముందు వచ్చారా? మీకు ఏం డిఫరెన్స్ కనిపిస్తుంది పెళ్లికి ముందు వచ్చిన దానికి, పెళ్లి తర్వాత వచ్చిన దానికి?
అంటే రాముడు
పెళ్ళికి ముందు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఉండే కదా, పెళ్ళైనాక మ్యారేజ్ కొంచెం డిఫరెన్స్ అంతే, ఇంకేం లేదు.
పెళ్లికి ముందు కూడా మీ ఇద్దరే కలిసి వచ్చారా?
ఉమ్, కలిసి వచ్చాం కదా.
అంటే ఎన్నేళ్ళుగా లవ్ ఇది?
Nine years.
Nine years. Oh, so ఇంకా నేనేం అడగలేను అనమాట, పెళ్లికి ముందు వచ్చి ఎవరిని చూసారు అని ఆయన అడగలేను. సో అయితే నైన్ ఇయర్స్ గా మీ ఇద్దరు కలిసి వస్తున్నారా?
కలిసి.
అప్పుడైనా కోరుకున్నారా రాముణ్ణి? ఆ కళ్యాణానికి వచ్చినప్పుడే కోరుకున్నారా ఏంటి మాకు కూడా వివాహం అవ్వాలని?
అవును, కోరుకుంటాం కదా, కోరుకునే కదా లవ్ చేసుకుంటాం.
ఓకే ఓకే. అయితే ఇంట్లో వాళ్ళ అభ్యంతరాలు ఏమైనా ఉన్నాయా మీ పెళ్లికి? అది
ఇంతకు ముందు ఉండే, ఇప్పుడు అందరు ఒకే అయిపోయారు.
అందరూ ఒకటే అయిపోయారా?
ఆ, ఒకటే అయిపోయారు.
ఇప్పుడు ఏం కోరుకున్నారు ఈసారి? ఇంతకు ముందు అంటే పెళ్లి అవ్వాలని కోరుకుని ఉండొచ్చు, ఈసారి ఏం కోరుకున్నారు? మాకు నిజంగా రియల్ గా చెప్పాలా, రాముడికి ఏమనుకున్నారో అదే చెప్పేయాలి. అంటే ఇద్దరిది ఒకటవుతుందా లేదా అని చూద్దాము. మీరు ఆగండి, మీరు ఆగండి. ఆయన ఏం కోరుకున్నారో అడిగిన తర్వాత మిమ్మల్ని అడుగుదాం.
ఆ, పెద్ద టాస్క్ అది. ఏం చెప్పను, ఇద్దరం ఎప్పటికీ ఆనందంగా ఉండాలి, అందరు ఫ్యామిలీ అంతా బాగుండాలి.
ఓకే, ఈసారి అటు తిరగకుండా ఇటు నిజం చెప్పండి, ఏం కోరుకున్నారు?
హనుమాన్ అదే కోరుకుంటాం కదా, ఇంకేం కోరుకుంటాం?
అటు చూసిన తర్వాత అదే చెప్తున్నారు, బట్ అటు లేదనుకుని ఇటు చెప్పండి, ఏం కోరుకున్నారు?
అదే కోరుకుంటాం, ఫ్యామిలీ బాగుండాలి, అందరు బాగుండాలని చెప్పి, ఎప్పుడు ఇట్లానే కళ్యాణం ఇంకా బాగా జరగాలని చెప్పి కోరుకుంటాం.
ఓకే, తను ఏం కోరుకుందో అడుగుదామా?
నేను కూడా అంతే, అందరు మంచిగా కలిసి ఉండాలి, సెటిల్ కావాలి ఇంకా మంచిగా.
అంతా బాగుంటే మంచిగా నవంబర్కి మళ్ళీ ఒకసారి మంచిగా కళ్యాణం చేస్తాం మంచిగా.
ఓకే, అంతా బాగుండాలి, అంతా సెటిల్ అవ్వాలి అనుకుంటున్నారు ముందు.
ఉమ్.
Okay, right, thank you so much. ఇక్కడైతే ఇంకొక జంట ఉందండి, క్యూట్ గా ఉన్నారు. ఆ జంట ఈ జంట. సో కొత్త జంటలను అయితే అసలు మనం వదలొద్దు, వాళ్ళ నుంచి అన్ని రాబడదాము. ఆ, మీ పేరు?
వంశీకృష్ణ.
ఓకే, వంశీ. మీ పేరు?
కళ్యాణి.
కళ్యాణి. చెప్పండి, ఎప్పుడైంది మీ పెళ్లి?
లాస్ట్ నవంబర్లో త్రీ మంత్స్ అవుతుంది.
త్రీ మంత్స్ అయింది. త్రీ మంత్స్ అయింది. ఎలా అనిపిస్తుంది ఇద్దరు జంటగా ఎ- మీ కళ్యాణం అయ్యాక ఈ కళ్యాణానికి, రాముల వారి కళ్యాణానికి రావడం?
చాలా సంతోషంగా అనిపిస్తుంది.
మీది లవ్ మ్యారేజా అరేంజ్డా?
లవ్వే.
లవ్ లవ్ కమ్ అరేంజ్
లవ్ ఏనా? ఓ, మీ ఇద్దరు బ్రదర్సా? ఇందాక జంట ఆ, ఇద్దరు అనుకునే లవ్ చేసుకున్నారా ఏంటి, మేము పెళ్లి లవ్ మ్యారేజే చేసుకోవాలని?
అట్లా ఏం లేదు, అలా ఏం లేదు.
అలా ఏం లేదు.
ఆ, ఏం కోరుకున్నారు దేవుణ్ణి?
లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండాలి, కలిసి ఉండాలి అని.
లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి, ఏ గొడవ లేకుండా.
పెళ్లికి ముందు ఇప్పుడు ఏం తేడా కనిపిస్తుంది జీవితంలో?
లేదు లేదు, మాకు లేదు.
అనుకోని వచ్చినాం కాబట్టి దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు హ్యాపీగానే ఉంటాం.
లవ్ లో ఉన్నప్పుడు చూసుకున్నట్టే ఇప్పుడు చూసుకుంటున్నారా? ఏమైనా చేంజెస్ ఉన్నాయా?
లేదు లేదు,
జనరల్ గా అనుకుంటూ ఉంటాం కదా, అప్పుడులాగా నువ్వు లేవు, ఇప్పుడు అలా చూడట్లేదు, మారిపోయావు అనేది జనరల్ గా ఆడవాళ్ళ వాదన.
అప్పటికన్నా ఇప్పుడే ఇంకా మంచిగా చూసుకుంటున్నాం.
అవునా? అప్పటికన్నా ఇప్పుడే మంచిగా చూసుకుంటున్నారని సర్టిఫికేట్ ఇచ్చేసారు ఆవిడ. సో అయితే ఇప్పటికైతే శ్రీరాముడు అట. సో ఈయన మళ్ళీ శ్రీకృష్ణుడిగా మారే ఛాన్స్లు ఏమైనా ఉన్నాయా? జస్ట్ జోక్ చేస్తున్నాను అసలు.
ఆయన పేరే వంశీకృష్ణ, ఆయన పేరే వంశీకృష్ణ.
అయితే వ- కృష్ణ
చేంజ్ కాడు, కానీ చేంజ్ కాడు.
పేర్లో అయితే కృష్ణ ఉందట, కానీ రాముడట చెప్తున్నారు. సో ఈ కొత్త జంటలు అయితే చాలా ఉత్సాహంగా ఉన్నారు, లవ్ మ్యారేజెస్ అట. సో ఇక్కడైతే చాలా మంది ఉన్నారు, మనం మాట్లాడేద్దాము వాళ్ళని కూడా. మాట్లాడతారా? మీ పేరు సార్?
నా పేరు అశోక్ అండి. ఇక్కడ ఇసాం అంటే ఈశ్వర్ బజార్ అంటాం దీన్ని. ఆ బజార్ ఇక్కడ ఉంటున్నాం అనమాట. దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి ఉంటున్నాము. ఇక్కడ ఏంటంటే కేవలం ఆ, ఆ, రాములవారి కళ్యాణమే కాకుండా ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు, దాని తర్వాత వినాయకుడి ఆ, ప్రతిష్ఠ అంటే నవరాత్రులు చేస్తారు, వినాయక నవరాత్రులు కూడా చేస్తారు. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే హిందువుల యొక్క ఐక్యత చేయడానికి, అంటే ఐక్యం కావడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో చాలా మెచ్చుకోదగ్గది మేడం ఇది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మా చేస్తూ ఉండాలి అని ఉద్దేశిస్తూ నేను రాములని కోరుకుంటున్నాను ఈరోజు అంతే.
మేడం మీ పేరు?
నా పేరు కవిత, మా వారండి.
ఓకే, మీ వారైతే చాలా ఉత్సాహంగా ఈ కమిటీ మెంబర్స్ లో అంతా కలిసి చాలా హెల్ప్ చేస్తుంటారు. మీకు ఎలా అనిపిస్తుంది? ఆ ఆనందాన్ని మాతో షేర్ చేసుకోండి.
నేను చాలా గర్వంగా భావిస్తాను మా ఆయన వల్ల. అంటే నాకు కూడా దర్ అంటే చాలా విషయాలు తెలుస్తాయి అన్నమాట మా ఆయన వల్ల. ధార్మికంగా ప్రతి దేశం గురించి, ధర్మం గురించి చాలా విషయాలు తెలుసుకున్నా పెళ్లి తర్వాత మా ఆయనతో. ఆ దానికోసం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను.
చాలా మీకు ఎన్నేళ్ళు అయింది మేడం పెళ్ళయ్యి?
ఇరవై సంవత్సరాలు.
ఇరవై. ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు ఈ కళ్యాణానికి?
ఇక్కడ మేము ఈ ఏరియాకి వచ్చి అయితే ఎయిట్ ఇయర్స్ అవుతుంది మేడం. మేము ఒక ఫోర్ ఇయర్స్ నుంచి అయితే ఇక్కడ వస్తున్నాం ప్రస్తుతం.
అంటే మీకు ఇంకా ఇక్కడ ఏదైనా మార్పులు చేస్తే బాగుంటుంది, మాకు ఇంకా ఈ ప్రభుత్వం నుంచి ఇలాంటి సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుంది అని ఏమైనా ఉన్నాయా?
అంటే కమిటీ మెంబర్స్ అంతా ఆలోచిస్తున్నారు మేడం, అంటే కమిటీని కొంచెం డెవలప్ చేయాలని చెప్పేసి. అంటే ఏరియా కూడా తక్కువ ఉంది కదా, దాని గురించి ఇంకా బస్తీలో చాలా మంది ఇక్కడికి ఏంటంటే ఇమ్మిగ్రెంట్స్ ఉన్నారు ఇక్కడ చాలా మంది, వాళ్ళకి కూడా సేవ చేద్దామనే ఉద్దేశం ఉంది వీళ్ళందరికీ కూడా. ముఖ్యంగా విఠల్జీ అని నాకు కొన్ని పేర్లు తెలియదు, కొంతమంది పేర్లు తెలియదు. ఇక్కడ అక్కయ్య గారు ఉన్నారు, వారు కూడా చాలా సీనియర్ ఇక్కడ. ఆ, వాళ్ళ వారి శ్రీవారు కూడా ఇక్కడ చాలా సేవలు చేయడం జరిగింది. వాళ్ళ ద్వారా కూడా మీరు విషయాలు తెలుసుకోవచ్చు మీరు కొంచెం విషయాలు అలాంటివి.
ఆవిడతో మాట్లాడాం.
Yeah.
ప్రతి శనివారం ఇక్కడ హనుమాన్ చాలీసా జరుగుతుంది ఇక్కడ పక్కనే గుడిలో.
పక్కన రామదాస్ మందిర్ అని ఉందన్నమాట మేడం.
దానిలో వంద కంటే ఎక్కువ పిల్లలు ఎవ్రీ వీక్ పార్టిసిపేట్ చేస్తారు. చాలా మార్పు అనేది జరిగింది. ఆ వాళ్ళు హాయ్ హలో అనకుండా జై శ్రీరామ్ అని అంటారు. ఆ మార్పు అనేది చాలా మాకు హ్యాపీనెస్ ఇస్తుందండి. అంటే గత రెండు సంవత్సరాలుగా మేము అందరం కలిసి కమిటీ మెంబర్స్ హనుమాన్ చాలీసా నిర్వహిస్తున్నాం గుడిలో. పిల్లలలో చాలా మార్పు ఉంది మేడం దానివల్ల.
ముందు ముందు కేవలం ఒక నలుగురు ద్వారా స్టార్ట్ అయింది మేడం హనుమాన్ చాలీసా పారాయణం. అంటే పెద్దోళ్ళని చేద్దాం అన్న ఉద్దేశంతో అనుకున్నాము, అంటే హిందూ సంఘటన కోసం.
అయితే మా ద్వారా ఏమైందంటే వాళ్ళ పిల్లలు ఇంకా వాళ్ళ పిల్లలు ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి దాదాపు తను చెప్పినట్టుగా వంద మంది పిల్లలు ప్రతి శనివారం ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు హనుమాన్ చాలీసా పారాయణం ఉంటుంది. ఇంతకుముందు ఫస్ట్ ఏడు సార్లు చెప్తుండే, దాని తర్వాత సమయం సరిపోవట్లేదని ఐదు సార్లు చెప్తున్నాము. ఇప్పుడు ఏంటంటే కొత్తగా చేస్తున్నాం మేడం. అంటే కొన్ని శివుడికి సంబంధించిన, వినాయకుడికి సంబంధించిన భజన కా- ఆ, గీతాలు అంటే పిల్లలకి నేర్పించడం జరుగుతుంది. సో తను చెప్పినట్టు ఏంటంటే ఇంతకుముందు చూసి పిల్లలు నవ్వేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే చూసి మమ్మల్ని జై శ్రీరామ్ అనే మాట చెప్తుంటే మా ఆనందం అసలు మా ఆనందానికి అసలు మనసు చాలా ఆనందం అనిపిస్తుంటుంది అనమాట. అదొక మార్పు పిల్లలు రావడం చాలా సంతోషకరమైన విషయం మేడం. దీనికోసం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం.
Thank you so much అండి.
నా పేరు సదారాణి.
ఓకే సదారాణి గారు చెప్పండి, రాముల వారి గురించి మాట, శ్లోకమా, పాట ఏమి చెప్పబోతున్నారు మా కోసం?
అంతా రాముని దయ, ఆ పెద్ద ఆశీర్వాదం.
అది ఓకే, అది వదిలే, ఇది ఇది చెప్పేయండి ముందు మాట, పాట, శ్లోకమా, అది అది కంప్లీట్ చేసేద్దాం.
రామ రామ రమేతి రమే రమే నమో రమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానవే.
ఓకే, మీరు అయితే ఇందాక మీ పిల్లలతో అయితే మాట్లాడాము, ఇద్దరు లవ్ మ్యారేజ్లు అంటున్నారు. సో ఒకే సంవత్సరంలో మీరు ఇద్దరికి పెళ్లి చేశారు, ఎలా అనిపిస్తుంది?
ఆ, బాగా అనిపిస్తుందండి. మంచిగా ఉన్నారు పిల్లలు కూడా బాగుంటారు. నా కొడుకులు కూడా మంచి వాళ్ళే, మంచిగా ఉన్నారు. పద్దు ఫస్ట్ చిన్న అబ్బాయి చేసుకున్నాడు అనమాట. అందుకే పెద్ద అయినది కావాలని పెద్ద అయినాక చేశాను. అట్లా తొందరగా రెండు ఒకటే సంవత్సరంలో అయిపోయినాయి, ఫాస్ట్ ఫాస్ట్.
బాధ్యతలన్నీ అయిపోయాయి, ఆనందంగా ఇంకా రామ రామ అనుకోవచ్చు అన్నమాట.
పిల్లలు పాప పిల్ల పాపలు కావాలి కదా వాళ్ళకు కూడా.
అదే అలా వస్తూనే ఉంటాయిలేండి, బట్ ఏదైనా సరే పెద్ద బాధ్యత అయితే అయిపోయింది, ఇంకా రామ రామ అనుకోవచ్చు.
ఆ, ఆ, అదే ఆ, పెద్ద బాధ్యత అయిపోయిందండి. ఆ, అంతే అంత అదే.
అందుకే మీతో శ్లోకంతో స్టార్ట్ చేయించాము. ఓకే రైట్, ఇంకైతే ఇక్కడ చాలాతో మనం మాట్లాడిద్దాము. సో మనమైతే ఇంకా సీతారాముల దగ్గరగా వచ్చేసాము. ఇక్కడైతే చంటి పిల్లతో ఒక ఆవిడ ఉన్నారు, ఆవిడతో కూడా మాట్లాడదాం. మీ పేరు?
లలిత.
లలిత. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడనే పోచమ్మ టెంపుల్.
ఓకే, పాపకి ఎన్ని months?
Three three complete అయ్యి ఫోర్ రన్నింగ్.
Three months. Okay, ఎన్నేళ్ళుగా వస్తున్నారు ఈ కళ్యాణానికి?
పెళ్ళికి ముందు నుంచి వస్తుండే, ఇప్పుడు పాపతో ఫస్ట్ టైం.
అవునా, అయితే పెళ్లికి ముందు నుంచి వస్తున్నారు కదా, మీకు ఏం మార్పులు కనిపిస్తున్నాయి? మీకు మంచి హస్బెండ్ ఇచ్చాడా ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు?
ఇచ్చారు, లవ్ మ్యారేజ్ కదా.
లవ్ మ్యారేజ్ ఇసామియా బజార్ అంతా ఏంది లవ్ మ్యారేజ్లే వినపడుతున్నాయి. శ్రీరాముడు ఏదనుకుంటే అదే చేస్తున్నట్టున్నారు ఇక్కడ. ఓకే, పాప అంటే ఇప్పుడు త్రీ మంత్స్ కదా, సో మీకు అంటే కష్టంగా మీరు జాబ్ చేస్తారా?
జాబ్ చేస్తున్నా, ఇప్పుడు మెటర్నిటీ లీవ్లో ఉన్నా.
ఏం చేస్తున్నారు?
IT service desk జెన్పాక్ట్లో.
ఓకే, జన్పాక్ లో చేస్తున్నారా? ఇంకా భగవంతుడిని ఏం కోరుకున్నారు?
హ్యాపీతో ఉండాలి, హ్యాపీగా ఉండాలి హస్బెండ్, నేను పాప అని కోరుకున్నా.
రాముల వారి గురించి ఏదైనా మాట, పాట, శ్లోకం ఏదైనా చెప్తారా?
రాదండి, ఒక పాట వచ్చి అదే పాడతా. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ శేషతల్ప సుఖ నిద్రిత రామ, అంతే వచ్చు.
రైట్. అయితే ఇప్పుడు ఇంట్రడక్షన్ ఇక్కడ తీసుకో. ఆ, ఇక్కడైతే రాముల వారి కళ్యాణం జరిపించిన సంధ్య గారు ఉన్నారు. సో ఒకసారి ఆవిడతో మాట్లాడేద్దాము. నమస్తే అండి. ఆ, చెప్పండి మేడం, ఎన్నేళ్లుగా చేస్తున్నారు ఇక్కడ?
మేము ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి ఇక్కడ.
ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి ఆ రాముల వారికి కళ్యాణం చేస్తున్నారంటే మీరు ఎంత గొప్పవాళ్ళు. ఎలా అనిపిస్తోంది మీకు ఆ ఇరవై ఏడేళ్ళ నుంచి ఏ అంతరాయం లేకుండా జరుగుతుందా ప్రతిసారి?
ఏ ఏ అంతరాయం లేకుండా జరుగుతుంది. ప్రతి సంవత్సరం చేయించుకుంటున్నాడు దేవుడు మాతో.
అవునా?
అవును, ఒక్కసారి కూడా ఏ ఇంతవరకు ఒక్కసారి కూడా అంతరాయం అనేది లేదు.
ఓకే. అంటే ఓకే, చెప్పండి అమ్మ, మీ కొడుకు కోడలు గారు ఎంతో బాగా ఇరవై ఏడేళ్ళ నుంచి చేయించుకుంటున్నారంటే అంటే చాలా అదృష్టవంతులు.
ఇప్పుడు ఇరవై ఏడో సంవత్సరం ఇది.
సో మీరు ఏమంటారు అసలు రాముల వారి గురించి మీ మాటల్లో ఏదైనా రెండు మాటలు? మీరు అంటే అప్పటి నుంచి చూస్తున్నారు కదా రాముల వారి కళ్యాణం ఏనాటి నుంచో చూస్తూ ఉండొచ్చు, అప్పటికి ఇప్పటికి మీకు ఏం తేడా అనిపిస్తుంది?
అవును, తేడా ఏం లేదు, మంచిగానే చేస్తున్నారు అందరు, బాగానే చేస్తున్నారు. ఇక్కడ బాగానే గుళ్ళే చేసినాం, అక్కడ బాగానే చేసిండ్రు, ఇప్పుడు ఇక్కడ బాగానే చేస్తున్నారు.
మీ పేరు?
రాణి నా పేరు.
ఓకే, రాణి గారు చెప్పండి, మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు?
నలభై సంవత్సరాలు. నా పెళ్లి కాకముందు నుంచి మా ఆయన కష్టపడ్డాడు ఈ కమిటీ వాళ్ళ కోసం, తెలుసా?
వీళ్ళ అత్త మామ వాళ్ళు చేసేది.
నలభై సంవత్సరాల నుంచి కమిటీలో మెంబర్ గా కష్టపడుతున్నారట వాళ్ళ హస్బెండ్. ఆయన పేరు మేడం?
అమర్నాథ్.
ఓకే, అమర్నాథ్ గారు. ఎలా ఉంది మేడం, అంటే నలభై సంవత్సరాలు మీకు ఎలాంటి సహాయ సహకారాలు ఆ, అందుకుంటున్నారు ఇక్కడ ప్ర- ప్రజలతో కానీ కమ్యూనిటీతో కానీ, లేదంటే ఇక్కడ గల్లీవాసులందరూ కూడా మీకు ఎలాంటి సహాయం చేస్తున్నారు?
సహాయం చేస్తారు, అందరు చేస్తారండి, ఎందుకు చేయరు, చేస్తారు, బాగానే చేస్తారు, చేస్తున్నారు.
అందరూ బాగానే సహాయ సహకారాలు చేస్తున్నారా?
కానీ మా ఆయన ఉన్నప్పుడు ఇంకా చాలా బాగుండే, ఇప్పుడు అంత లేదని నేను అనుకుంటా. నాకైతే అంట్లా అనిపిస్తుంది.
అవునా? ఓకే ఓకే.
వీళ్ళని అడగండి, కళ్యాణం
అంటే అప్పటికి ఇప్పటికి ఏంటి డిఫరెన్స్ అనిపిస్తుంది?
పబ్లిక్ తగ్గిపోయారు ఇప్పుడు కొంచెం.
పబ్లిక్ తగ్గారు అంటారు. ఓకే, మీ పేరు మేడం?
మంజుల అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ వెనుకుంటామండి బ్యాక్.
ఓకే, ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు మీరు?
ట్వంటీ ఇయర్స్ నుంచి, ట్వంటీ ఇయర్స్.
ట్వంటీ ఇయర్స్ నుంచి. ఎలా అనిపిస్తుంది మేడం? ఇంట్లో ఎలా చేసుకున్నారు పండగ?
చాలా బాగా చేసుకున్నామండి. ఇంటికి అంటే ఇక్కడ వస్తే ఏంటి అంటే ఒక అంత పబ్లిక్ బాగా వస్తారు కాబట్టి ఇక అందరితో పాటు చేసుడు వేరుంటుంది. ఇంట్లో మనం ఒక్కరే చేసుకుంటాం కదా, ఇక్కడ వస్తే అందరూ మనం ఇక జాతి కాకుండా వేరే ఇది కాకుండా అందరు కలిసి చేస్తాం కాబట్టి ఇక్కడ కొద్దిగా సంతోషం అనిపిస్తుంది.
ఓకే, అందరూ కలిసి చేసుకుంటే సంతోషం అనిపిస్తుంది. ఒకసారి ఓకే, ఆ, మీ పేరు మేడం?
సురేఖ జాదవ్.
ఓకే, ఇప్పుడైతే కళ్యాణం చేయించుకున్నారు, ఎలా అనిపించింది? ఎన్ని సంవత్సరాలుగా చేసుకుంటున్నారు?
నేను ఒక టూ ఇయర్స్ అయింది స్టార్ట్ చేసిన, కానీ చాలా బాగా బాగా అనిపిస్తుంది. ఆ, ఇప్పటిదాకా అయితే ఏం ఇట్లా ఏం చేయలేదు, ఇప్పుడు నుంచి చేస్తా, కంటిన్యూ చేస్తా.
ఇంకా ఏమనిపిస్తుంది అంటే మీకు ఆ, బాగా మంచి జరుగుతుంది ఈ కళ్యాణం వల్ల అనే బాగా గట్టి నమ్మకం అయితే ఉందా? రాముల వారి మీద రాముల వారి మీద బాగా నమ్మకంతో చేస్తున్నారా?
అవునండి, ఫస్ట్ అయితే నేను జై శ్రీరామ్ పక్కా.
ఇప్పుడు అదే మంచిగా చేస్తా.
ఓకే, రాముడు లాంటి హస్బెండ్ కావాలి అని ప్రతి ఒక్కరు అనుకుంటారు. మీ హస్బెండ్ రాముడు లాంటి వారా, కృష్ణుడా? ఎవరు అసలు?
ఆ, నా నా హస్బెండ్ పక్కా విఠల్.
విఠల్ అంటే కృష్ణుడా?
పేరే విఠల్, పేరే విఠల్.
సో హస్బెండ్ పేరు విఠల్ అట, ఆయన రాముడిలాగా ఉండాలని చెప్పి కళ్యాణం స్టార్ట్ చేసినట్టున్నారు ఆయన.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్ అండి, అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాళాత్మక పరమేశ్వర రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ రామ రామ జయ రాజా రామ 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 జయ సీతారామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాళాత్మక పరమేశ్వర రామ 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 జయ రాజా రామ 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 జయ సీతారామ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణనే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణనే. శ్రీరామ రామ రామేతి మనమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాణనే. చూసారు కదండి ఈ సమయ బజార్లో శ్రీరాముల వారి కళ్యాణ కళ్యాణోత్సవం ఎంత రంగరంగ వైభవంగా జరిగింది. సో ప్రతి ఒక్కరూ శ్రీరాముణ్ణి ఆదర్శంగా తీసుకోవాలి అనుకుంటాము. ఇలాంటి పండుగని అయితే ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా రంగరంగ వైభవంగా జరుపుకోవాలి. సో మనం కూడా ఈసామియా వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ వాళ్ళు జరుపుకుంటున్నారని తెలిసి ఇక్కడికి వచ్చేసాము. మరిన్ని ప్రోగ్రామ్స్ ఇలాంటివి కనుక మీరు కూడా జరుపుకుంటూ ఉంటే, మేం మీ దగ్గరికి రావాలి అనుకుంటే మా స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి మాత్రం మీరు తప్పకుండా కాల్ చేసి మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము మీతో ఉంటాము. కెమెరామెన్ హనుమంత్, మాధురి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చివరిగా మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.